పైబడిపోయింది. ఎవరిది? మాంత్రికుడి యొక్క వయసు పైబడిపోతున్నప్పుడు రాజుగారితో ఆయన విన్నవించుకున్నాడు. ఏమనంటే, అయ్యా రాజా, నాకు వయసు పైబడిపోయింది, ఇంకా నేను ఇక మంత్ర విద్య వదిలిపెడదాం అనుకుంటున్నాను. మీరు ఎవరినైనా ఒక మంచి కుర్రాడిని ఇస్తే ఆ నా విద్యను అతను నేర్పిస్తాడు అని రాజుగారికి విన్నవించుకున్నాడు. ఎవరు? మాంత్రికుడు. అప్పుడు రాజుగారు అందరిని చూసి పరీక్షించి ఆ గ్రామంలో ఒక తెలివిగలటువంటి బాలుడిని సెలెక్ట్ చేసుకున్నాడు. ఈ పనికి ఈ వ్యక్తి అయితే పనిచేస్తాడు అని తీసుకున్న తర్వాత ఆ వ్యక్తికి విద్య నేర్పుతాకి పంపిస్తూ ఉన్నాడు. అతను అలాగే రోజు వెళ్ళి వస్తూ వెళ్ళి వస్తూ ఉండగా ఆయన మాంత్రికుడి దగ్గర విద్య నేర్చుకుని వచ్చేటటువంటి దారిలో ఒక ఆధ్యాత్మిక గురువు కనిపించాడు. ఆధ్యాత్మిక గురువు అంటే ఎవరు?
విశ్వాసం.
దేవుని గురించి తెలిసిన వ్యక్తి.
దేవుని గురించి తెలుసు.
ఆ వ్యక్తి ఒక గురువు కలిశాడు. ఈ పిల్లవాడు ఏం చేశాడంటే వెళ్తా వెళ్తా ముందు ఆ గురువు దగ్గరికి వెళ్ళిపోయి మాంత్రిక విద్య నేర్చుకుని వస్తా వస్తా ఈ గురువు గారి దగ్గర కూడా ఈ విద్య కూడా నేర్చుకున్నాడు. ఆయన రెండు నేర్చుకున్నాడు. తెలుగు గలడు కదా, రెండు నేర్చుకున్నాడు. రెండు నేర్చుకున్నప్పుడు ఒకసారి ఈయన బయలుదేరి వెళ్ళినప్పుడు మార్గం మధ్యలో ఒక తోడేలు లేదా పులి ఎదురొచ్చింది. ఎదురొచ్చినప్పుడు ఆ మనసులో ఒక వ్యక్తి ఆలోచన వచ్చింది పిల్లడికి, నేను ఇద్దరి దగ్గర విద్య నేర్చుకుంటున్నాను కదా, ఈ ఇద్దరి విద్యలో ఎవరి విద్య గొప్పదో ఈ రోజు నేనే తెలుసుకోదలుచుకున్నానని మనసులో అనుకున్నాడు. నేను ముందు ఆ మాంత్రికుని యొక్క విద్యను ప్రదర్శిస్తాను, ఇది కనుక దారి నుండి తొలగిపోతే ఆ మాంత్రికుడే కరెక్ట్ అని ఆ మాంత్రికుడు నేర్పిన మంత్రాలు చదివి కళ్ళు తెరిచి చూస్తే అది అలాగే దారికి అడ్డంగా ఉంది,
ఏం చేయాలి?
తప్పుకోలేదు. సరే, ఈ మాంత్రిక విద్య ఇక్కడ పనిచేయలేదు. రెండో విద్య ఆధ్యాత్మిక గురువు గారు ఉన్నారు కాబట్టి ఆయన మంత్రాన్ని చదువుతానని మళ్ళీ కళ్ళు మూసుకుని నేను నేర్చుకున్నటువంటి ఆధ్యాత్మిక విద్య గురువు గారు ఏదైతే చెప్పారో ఆ దేవుని పేరుతో నేను దీని నుండి రక్షించమని నేను కోరుతున్నాను అని ఆ మంత్రాన్ని ప్రదర్శించాడు. అప్పుడు అది దారి నుండి తొలగిపోయింది. అప్పుడు ఈ బాలుడు అనుకున్నాడు, ఓహో, మాంత్రిక విద్యలో పట్టులేదు, ధార్మిక విద్యలో సత్యత ఉంది అని విశ్వసించి, చిన్నపిల్లలు కదా, వాడికి తెలిస్తే పాపం మనసులు దాచుకోవడం తెలియదు.
ధార్మిక విద్యలో
వెంటనే వెళ్ళి ఎవరు చెప్పారు?
రాజుగారు.
రాజుగారికి చెప్పేశారు. రాజుగారు బాగా మిరియాలు నవ్వుతున్నారు. ఏంటి, నీవేమో మాంత్రిక విద్య నేర్చుకోవాలని నేను నిన్ను పంపిస్తే నువ్వు ఆ విద్య నేర్చుకున్నానని కాకుండా అది నా ముందు మళ్ళీ బహిర్గతం చేస్తావు నువ్వు అని ఆ బాలుని చంపేయమని ఆజ్ఞాపించాడండి. భటులను పిలిచాడు. ఈ పిల్లవాడు చేసినటువంటి నేరానికి ఇది బయట పడక ముందే ఈ పిల్లవాడు చేసిన నేరం కప్పుకోవాలంటే ఈ పిల్లవాడిని తీసుకెళ్లి చంపేయండి, ఒక పర్వతం పైకి వెళ్ళి అక్కడి నుంచి దొర్లించేయండి, చనిపోతాడన్నారు. ఆ పర్వతం పైకి తీసుకెళ్లారు. ఆ బాలుని అక్కడి నుంచి దొర్లించేశారు. నడుచుకుంటూ వచ్చేసాడు, దెబ్బ కూడా తగలలేదు. మళ్ళీ రాజుగారి దగ్గర తీసుకొచ్చారు. అయ్యా ఇలా వచ్చేసాడు అని. సముద్రం నడుబట్టే వేసేయండి, చంపేయండి అన్నాడు. సముద్రం నడుబొడ్డు వేస్తే నడుచుకుంటూ వచ్చేసాడు. రాజుగారికి ఆశ్చర్యం వేసింది, ఏంటి పర్వతం మీద నుంచి పడినా చనిపోలేదు నువ్వు, సముద్రంలో వేసినా సరిపోలేదు, ఏంటి నీకు అని అంటే అప్పుడు ఆ బాలుడు అంటున్నాడు, అయ్యా రాజా, మీకేంటి నా ప్రాణం కావాల్సింది? అయితే నేను ఒక మంత్రాన్ని చెప్తాను, ఆ మంత్రాన్ని చదివి మీరు నా పైన బాణాన్ని ప్రయోగించండి. ఏం చదవండి? నేను చెప్పే మంత్రాన్ని చదివి బాణాన్ని ప్రయోగించండి, అప్పుడు నేను చనిపోతాను. సరే అయితే ఏంటన్నారు? అలా కాదు, జనాన్ని సమావేశపరచండి, జనమందరి సమక్షంలో నేను చెప్తాను, ఆ మంత్రం చదివి నన్ను కొట్టండి, నేను చనిపోతాను అన్నాడు. ఇంకా రెండో ఆలోచన లేదు. రాజుగారికి ఏంటి ఆలోచన? ఇతను చంపేయాలని ఆలోచన పెట్టుకున్నాడు. కానీ ఆ బాలుడు ఏం చెప్తున్నాడు కానీ ఆలోచించలేదు అతను. జనానందరినీ సమావేశపరిచాడు. అప్పుడు ఆ బాలుడు అంటున్నాడు, జనులారా, నేను ఈ విధంగా మాంత్రిక విద్య ధార్మిక విద్య నేర్చుకున్నాను, నేను ధార్మిక విద్య ద్వారా రక్షణ పొందాను. ఈ విద్య నేర్చుకోవడం రాజుగారికి ఇష్టం లేదు కాబట్టి నా ప్రాణం తీసేయాలనుకుంటున్నారు. పర్వతం మీద నుంచి పడేశారు, చనిపోలేదు నేను. సముద్రంలో విసిరివేశాడు, చనిపోలేదు. కాబట్టి నన్ను చంపేయటం ఇతని యొక్క ధ్యేయం. కాబట్టి నేను ఈయనకు ఒక మంత్రాన్ని నేర్పుతున్నాను, ఆ మంత్రం చదివి నన్ను బాణం వదులుతాడు, నేను చనిపోతాను చూడండి అని ప్రజలందరికీ ఏమిచ్చాడు? సందేశాన్ని ఇచ్చేసాడు. ఏమిచ్చాడండి? సందేశాన్ని ఇచ్చేసాడు. రెడీగా ఉన్నారు బాణం బాణం పట్టుకుని రాజుగారు బాణం వదులుతున్నాడు. నేను ఈ బాలుని చంపుతున్నాను ఇతను నమ్మినటువంటి దైవం పేరుతో. దాన్ని మన భాషలో చెప్పాలంటే